Avascular necrosis A V N అన్న పదం చాలామందికి ఇప్పుడు తరచూ వినిపించే పదం. కోవిడ్ తర్వాత ఈ తుంటి సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు AVN అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దాని గురించి వివరంగా తెలుసుకుందాం. నేను doctor Ratnakar, consultant orthopedic surgeon, Apollo hospitals, Jubilee Hills. Avascular necrosis ఈ తుంటి సమస్య ముఖ్యంగా యుక్త వయసులో అంటే యంగ్ జనరేషన్ కానీ మిడిల్ ఏజ్లో కానీ చాలా ఎక్కువ మంది బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్య పూర్వం కూడా ఉంది, కానీ కోవిడ్ తర్వాత చాలా జటిలంగా మారింది. ఇది నడు నొప్పను లేకపోతే మోకాలు నొప్పను అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడూ లేదండి, రెండు నెలల నుంచి నాకు నొప్పి మొదలైంది, నడక మారిపోయింది, కాలు మీద కాలు వేసుకోవాలంటే కష్టం, గజ్జల్లో నొప్పి వస్తుంది, లేకపోతే నడుము నొప్పి వస్తుంది, కూర్చోవడం కష్టంగా ఉంది, ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. చాలామందికి కోవిడ్ వచ్చిందండి, ఆ తర్వాత మొదలైంది అని చెప్తూ ఉంటారు. నాకు ఎప్పుడు రాలేదండి, సూచాయిలు కూడా లేవు, చెక్ చేసుకున్నా నాకు రాలేదు, ఈ తుంటి సమస్య నాకు ఎందుకు వచ్చింది అని చాలామంది అడుగుతూ ఉంటారు. AVN అంటే ఏంటంటే బాల్ ఏదైతే ఉంటుందో మనం హిప్ జాయింట్ అంటాం, ఆ బాల్ కార్టిలేజ్ అన్నది చచ్చిపడిపోతుంది. రక్త ప్రసరణ ఆగిపోయి ఆ కార్టిలేజ్ పొర పోయే కొద్దీ దాని స్టేజ్ వన్ నుంచి స్టేజ్ ఫోర్ వరకు ఎంఆర్ఐలు చెప్తూ ఉంటాం. ఇది ఏ స్టేజ్లో అన్నా బయటపడే అవకాశం ఉంటుంది. ఒక కాలుకే ఉండకపోవచ్చు, రెండు కాళ్ళు కూడా ఉంటుంది. ఒక కాలుకైతే స్టేజ్ త్రీలో ఉంటే ఇంకో కాలు ఇంకొక సైడు స్టేజ్ టూలో ఉంటుంది. ఒక కాలుకి వచ్చింది రెండో కాలుకి రాదనే లేదు, కాకపోతే డిఫరెంట్ స్టేజెస్లో వస్తుంది. చికిత్స ఏమైనా ఉందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. కారణం ఏదైనా ఉండొచ్చు. ఒకటి కోవిడ్ అనుకోండి, లేకపోతే ఎక్కువగా స్టిరాయిడ్స్ వాడేవాళ్ళు కానీ, లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా దెబ్బ తగిలిన వాళ్ళు కానీ, జాయింట్ బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళటం కానీ, ఇలా ఏ సమస్య అయినా దానికి ఉన్న బ్లడ్ సప్లై తగ్గటం వల్ల ఈ కార్టిలేజ్ పొర అన్నది చచ్చుబడిపోయి ఈ సమస్య పెరుగుతూ ఉంటుంది. దీనికి ఏం చికిత్స ఉన్నది అన్నది చాలామంది అడుగుతూ ఉంటారు. నాకు వచ్చిందండి, ఏ మందులు వాడితే తగ్గిపోతుంది, దాన్ని పెరగకుండా ఏం చేయాలి అన్నది చెప్పాలి అంటే దీనికి ఏ చికిత్స పనిచేయదండి. మందుల ద్వారా స్టిరాయిడ్స్ వాడటం వల్ల వచ్చింది, లేకపోతే ఆస్తమాకి చాలామంది వాడుతుంటారు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాడుతూ ఉంటారు, ఇలా కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి కాల్షియం చాలామంది ఇస్తాం, ఇంజెక్షన్స్ రూపంలో కానీ ట్యాబ్లెట్స్ రూపంలో కానీ, లేకపోతే బ్లడ్ థిన్నర్స్ ఇస్తాం. కానీ దానికి తగ్గించే మందు అంటూ ఏమీ లేదు. ఇది తాత్కాలికంగా పనిచేసే మందులే తప్ప ఆ వ్యాధిని తగ్గించడానికి లేదా అరికట్టడానికి ఏ మందు లేదు. ఒకవేళ ఎక్కువైంది సమస్య, ఇబ్బంది పడుతున్నాం, ఎక్స్రేలో కూడా మార్పులు వచ్చాయి అంటే ఆపరేషన్కి వెళ్ళాల్సిందే. దీని ఆపరేషన్ గురించి కూడా మనం వివరాలు తెలుసుకుందాం.